ఇదిగోండి మేడం రిసిప్ట్ తీసుకోండి, బిల్ పే చేయండి. సరే నేను పే చేస్తాను, ఇలా ఇవ్వండి అని అంటూ వెంటనే బిల్ని రూపా తీసుకుంటుంది. అప్పుడు వెంటనే రాజు మాత్రం అలానే చూస్తూ ఉంటారు. సరే నేను పే చేస్తాను, నాకు ఇవ్వండి అని విధంగా అనగానే, వద్దు రాజు, నువ్వు ఇక్కడి వరకు వచ్చి నా ఫ్రెండ్కి బ్లడ్ ఇచ్చి బ్రతికించావు చాలు, నేను కట్టేస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి బిల్ పే చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం విజయాంబిక దీపక్లు ఇద్దరు కూడా అటుగా వస్తూ ఉంటారు. అంతలో రూపాన్ని చూసి, ఏంటమ్మా ఇక్కడే ఉన్నావు, వెళ్ళాలి కదా, బిల్ పే చేయడానికి వచ్చానత్తయ్య. ఓ అవునా, ఇటు మా పని కానే కాలేదు, ఆ మందారాన్ని పట్టుకోవాలని అనుకున్నాము కానీ వీలు పడలేదు. వీళ్ళంతా ఇక్కడ చేస్తే ఎలా దాన్ని లేపేస్తాం, సమయం చూసి దాన్ని ఎలాగైనా సరే ఇక్కడ నుండి పైకి పరలోకానికి పంపించాలి అని మనసులో విజయాంబిక దీపక్లు ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్ వచ్చి బంటిని చెక్ చేస్తూ ఉంటాడు. చాలా కంగారు పడిపోతూ రాజు చూస్తూ ఉంటాడు. డాక్టర్, బంటికి ఏం కాదు కదా, ఆయనకి మీరు బ్లడ్ ఇచ్చాక ఆయనకేమవుతుంది, ఆయనకేం కాదు అనే విధంగా అనగానే రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంకొద్దిసేపట్లో స్పృహలోకి వస్తాడు అని అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటమ్మా రూపా, ఇక మనం పద వెళ్ళిపోదాం, అక్కడ నా తమ్ముడు ఎదురు చూస్తూ ఉంటాడు, ఇక్కడ బంటి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు అత్తయ్య, అందుకే నేను బంటి దగ్గరే ఉండాలని అనుకుంటున్నాను, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని రాజు అంటూ ఉంటే, అది కాదు రాజు, నేను కూడా ఉంటాను. ఇక దీపక్ మాత్రం మనసులో, వీడు నిజంగానే ఈ రూప కొడుకు అని తెలిస్తే మాత్రం నువ్వు పైలోకానికే పంపించేసేస్తాంరా అని మనసులో దీపక్ అనుకుంటూ ఉంటాడు. మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉండి చూసుకుంటాను కదా. అవునమ్మ రూప, పైగా మళ్ళీ నా తమ్ముడు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఇప్పుడు దీపు వచ్చే సమయం కూడా అవుతుంది కదా అని అనగానే, ఇక సరే అత్తయ్య, బంటిని వదిలి రావాలని లేదు అని విధంగా అంటూ వెంటనే బంటి నుదుటన ముద్దు పెట్టి వెళ్ళొస్తాను బంటి, మళ్ళీ నేను ఖచ్చితంగా కలుస్తాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటో వీడిని వెళ్ళాలంటే నా మనసు రావట్లేదు, వెళ్ళాలని అనిపించట్లేదు అని మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుండి రూప వెళ్తూ ఉంటుంది. అమ్మాయి గారేమో నా కొడుకు ప్రాణాలను బ్రతికించాడు, తన కొడుకు ప్రాణాన్ని బతికించాడన్న విషయం అమ్మాయి గారికి తెలియదు, కానీ బ్రతికుండగానే పాతి పెట్టేయమని ఎలా అమ్మ అన్నారు అమ్మాయి గారు. మిమ్మల్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? నా కొడుకును కాపాడినందుకు నిన్ను దేవతలా చూడాలా, అప్పుడు నువ్వు చంపేయమన్నందుకు రాక్షసులా చూడాలా, ఎలా చూడాలో అర్థం కావట్లేదు నాకు మాత్రం. ఈరోజు బంటిని కాపాడినందుకు సానుభూతి చూపించాలని అనిపిస్తుంది అని మనసులో రాజు అనుకుంటూ రూప వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటాడు.
అంతలో రూప అక్కడి నుండి వెళ్ళిపోగానే బంటి బంటి లేనన్నా అనే విధంగా అంటూ అలా లేపుతూ ఉంటే అదే సమయానికి డాక్టర్ వస్తాడు. డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు, అలాగే ఈ మెడిసిన్ మాత్రం తీసుకోవటం మర్చిపోకండి అనే విధంగా అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే బంటి బంటి అనే విధంగా అంటూ ఉండగా నాన్న నాన్న అని అంటూ అలా కలవరిస్తూ ఉంటాడు. బంటి ఏమైంది బంటి, లే బంటి అనే విధంగా అనగానే వెంటనే నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. బంటి ఏమైంది బంటి, ఏం జరిగిందిరా, ఈ గాయాలన్నీ ఏంటి? నాన్న నాన్న నన్ను చంపాలని చూశారు నాన్న, నేను క్రింద పడకపోతే వాళ్ళు ఏం చేసేవాళ్ళో ఏమో. ఏంట్రా బంటి ఏమంటున్నావు? అవును నాన్న, వాళ్ళెవరో రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు నాన్న, నేను ఏం చేయాలో అర్థం కాక తప్పించుకొని క్రింద పడ్డాను నాన్న అనే విధంగా చెప్పగానే ఇక రాజు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే నా కొడుకు జోలికి వచ్చారంటే నా జోలికే వచ్చినట్టు చెప్తాను, ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను, అసలు నా కొడుకుని ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారో ముందు అది తెలుసుకోవాలి అని మనసులో రాజు అనుకుంటూ వెంటనే పద బంటి ఇక మనం వెళ్దాం మన ఇంటికి అని అంటూ నెమ్మదిగా బంటిని తీసుకొని వస్తూ ఉంటాడు. నాకు వచ్చే ఈ జీతం డబ్బులు వీడికి ఇలా ఉపయోగపడతాయి అంటే నేను అంతకంటే కాదంటానా అని అంటూ వెంటనే ట్యాబ్లెట్స్ తీసుకోవాలి అని అంటూ వెంటనే మెడికల్ షాప్కు వచ్చి ఇక రిసిప్ట్ చూపించగానే ఇక్కడ కూడా డబ్బులు కట్టారు. ఆవిడ ఎవరో వచ్చి స్కానర్ చేసి వెళ్ళిపోయారు. మీకు ఏ ఏ మందులు కావాలో చెప్పండి నేను ఇస్తాను అనే విధంగా అనగానే వెంటనే ఇక రిసిప్ట్ ఇవ్వగానే మందులన్నీ కూడా రాజుకి ఇవ్వగానే ఇక అక్క నుండి వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం నాన్న అని అంటూ దేవుడి ముందు వెళ్ళి చేతులు జోడించి, నాకు అమ్మ ఎవరో ఎలా ఉంటుందో తెలీదు, కానీ నా ఫ్రెండ్ మాత్రం నా ప్రాణాలను కాపాడింది, నా కోసం ఎంతో తల్లడిల్లింది, తన ప్రాణాన్ని అడ్డు వేసింది, కాబట్టి నా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. నువ్వు ఇంతలా ఫ్రెండ్ అంటూ ప్రాధేయపడుతున్నావు, తనే మీ అమ్మ అని తెలిస్తే నువ్వెంత బాధపడతావో. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నిన్ను చంపాలని చూసింది, ఇప్పుడేమో నిన్ను బ్రతికించుకోవాలని చాలా తల్లడిల్లిపోతుంది. నేను ఏమనుకోవాలో కూడా నాకేం అర్థం కావట్లేదు, దేవుడు సందిగ్ధ పరిస్థితిలో పడేశాడు అని మనసులో రాజు అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం దీపు స్కూల్ నుండి వస్తాడు. దీపు వచ్చేసావా? వచ్చేసానక్క, త్వరగా వచ్చేసాను. అవునా దీపు? అవును, నువ్వొచ్చావు, రూప ఎక్కడా? నేను అమ్మతో రాలేదు, డ్రైవర్తో వచ్చాను అని ఈ విధంగా అంటూ దీపు రూమ్లోకి వెళ్తూ ఉంటే మరి రూప ఎక్కడ ఉన్నట్టు? డ్రైవర్తో వచ్చిందంటే రూప ఎక్కడికి వెళ్ళుంటుంది అని మనసులో సూర్యప్రతాప్ అనుకుంటూ ఉండగా, ఒక్క నిమిషం అన్నయ్య, ఫోన్ చేస్తే ఎక్కడ ఉందో రూప చెప్తుంది కదా అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటాడు చంద్ర. అప్పుడు వెంటనే రూప ఇంట్లో అడుగు పెట్టగానే ఫోన్ కళ్ళు చూసి, అమ్మ రూప వచ్చేసావా? ఎక్కడికి వెళ్ళావమ్మా? ఏమైపోయావు అంటే, నాన్న బంటి ఉన్నాడు కదా. అవునమ్మా, బంటికి యాక్సిడెంట్ అయింది నాన్న అని అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును నాన్న, సమయానికి నేను వెళ్ళి బంటిని కాపాడి హాస్పిటల్లో చేర్పించాను. ఒకరొచ్చి బ్లడ్ ఇచ్చి బంటిని కాపాడారు నాన్న. మీకు ఫోన్ కూడా చేశాను, మీ కాల్ బిజీ టోన్లో ఉంది. అవునమ్మా, నాకు ఫోన్ వచ్చినట్టు కూడా తెలియలేదు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే మరోవైపు బంటిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంట్లో అడుగు పెట్టగానే బంటిని చూసిన విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బంటి ఏమైంది నాన్న, ఏం జరిగింది అనే విధంగా అంటూ తల్లడిల్లిపోతూ ఉంటే, ఏంద్రా అయ్యా ఏమైందిరా నీకు అనే విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటారు. అమ్మో, బండినెవరో కిడ్నాప్ చేశారని చెప్తే ఇంట్లో అందరూ కంగారు పడతారు. యాక్సిడెంట్ జరిగింది చిన్నగా అని రాజు చెప్పగానే, ఏంటి నాన్న అబద్ధం చెప్తున్నావు, నన్ను కిడ్నాప్ చేయాలని చూశారు. ఏంట్రా నిన్ను కిడ్నాప్ చేయాలని చూడడం ఏంటి? అవును అవును నాన్నమ్మ, నన్ను కిడ్నాప్ చేయాలని చూశారు. అసలు ఏమంటున్నావు? ఏంట్రా రాజు ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం బంటి ఇప్పుడు మాత్రం బాగానే ఉన్నాడు కదా. బాగానే ఉన్నాడమ్మా. అంటే పోరగాళ్ళని ఎత్తుకొని పోయి బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు, సమయానికి నువ్వు ఉండబట్టి సరిపోయింది. అంతలో దీపక్ని చూసి, ఎరా నీ చేయికి ఏమైంది? కుక్క కరిచింది. కుక్కనా? కుక్క చుట్టూ వెళ్ళాడా? లేదు, కుక్కే వీడి చుట్టూ.